హరే కృష్ణ అండి, నేను మీ ప్రతిమ. ఈరోజు మన ఛానల్లో Varahi అమ్మవారి పాటని పోస్ట్ చేస్తున్నానండి. పదాలు కష్టంగా ఉన్నా కానీ పాట చాలా అద్భుతంగా ఉంటుందండి. వినసొంపుగా ఉండే చక్కటి పాటనైతే మీకోసం పోస్ట్ చేస్తున్నాను. వీడియో శాంతం చూసి పాట మొత్తం విని మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. నేను అడగటమే కానీ మీరు ఎందుకనో నాతో కనెక్ట్ అవ్వట్లేదండి. మీ ప్రాబ్లం ఏంటో నాకు చెప్తేనే కదా అర్థమవుతుంది. దయచేసి నన్ను నా ఛానల్ని ఆదరిస్తారని ఆశిస్తున్నాను. ఇప్పుడైతే పాట వినేయండి.
వార్తాళి ఛిన్ది భిన్ది మర్దయ ఘాతయ మద్రిపూవాహిని Varahi. వార్తాళి ఛిన్ది భిన్ది మర్దయ ఘాతయ మద్రిపూవాహిని Varahi Varahi. చక్రిణీ ఖడ్గిని ముసాలిన్య భీతిని శంఖిని కేటిని హలిని వరదిని చక్రిణీ ఖడ్గిని ముసాలిన్య భీతిని శంఖిని కేటిని హలిని వరదిని అందిని రుందిని జంభిని మోహిని అందిని రుందిని జంభిని మోహిని స్తంభిని మద్రిపు గతి చిత్త స్తంభిని అందిని రుందిని జంభిని మోహిని స్తంభిని మద్రిపు గతి చిత్త స్తంభిని వార్తాళి ఛిన్ది భిన్ది మర్దయ ఘాతయ మద్రిపూవాహిని Varahi Varahi. కుటిలదంష్టిని కపిశత్రినయని గణకుచాకుంభిని పంచమీ దండిని కుటిలదంష్టిని కపిశత్రినయని గణకుచాకుంభిని పంచమీ దండిని కార్తాస్వరాంబరి మేచకా దేహిని కార్తాస్వరాంబరి మేచకా దేహిని శ్రీరుద్రనాయకి కోలముఖీ శ్రీరుద్రనాయకి కోలముఖీ కులధర్మ సంకేత పాలిని విషం గగ్ని కులధర్మ సంకేత పాలిని విషం గగ్ని యజ్ఞేశ పాలిని కిరీచక్రరథిని యజ్ఞేశ పాలిని కిరీచక్రరథిని వార్తాళి ఛిన్ది భిన్ది మర్థయ ఘాతయ మద్రిపూవాహిని Varahi Varahi.